స్టోరీ ఇంకోటి చెప్తాను. అడవిలో బాగా కరువు వచ్చిందంట. బాగా కరువు వస్తే అడవిలో ఈ నక్క బాగా తప్పికైందంట. ఎటు చూసినా నీళ్ళు లేవు. మిగతా జంతువులు కూడా ఏమైపోయినాయంటే అవి కూడా అలవాటిస్తున్నాయి, కొన్ని చచ్చిపోతున్నాయి. ఈ నక్క అడవిలో తిరుగుతా తిరుగుతా నీరు ఎక్కడ నీటి మావులు దొరుకుతాయి, ఎక్కడ నీటి అడుగులు ఉంటాయి అని చూస్తూ చూస్తూ అబ్బే ఏడలేవు. మొత్తానికి ఉన్నట్టు నుండి ఒక పెద్ద బావి ఉందంట. ఇది దూరం నుంచి చూసి ఆ నీళ్ళున్నాయి, బావిలు ఉందిరా, నీళ్ళు ఉందని చెప్పి ఏం చేసిందంటే ఆతృతలో దొరికినారని చెప్పి ఆంతం దొరికిందంట. బావిలో నీళ్ళు లేవు, మొత్తం ఎండిపోయి కింద రాళ్ళు ఉన్నాయంట. ఇప్పుడు నాకు ఇరుక్కుపోయింది ఆ బావిలో, ఏం చేయాలో అర్థం కాల, పైకి ఎక్కనికి చేత కావట్లా. ఇలా ఉండగా ఉన్నట్టుండి కాసేపటికి మేక వచ్చిందంట. ఏమొచ్చింది? మేక వచ్చింది. మేక వచ్చి ఇలా చూసి నక్క తంటుందంట, ఏమోయ్ ఇట్టెట్ట పడ్డావు నువ్వు, ఇట్టెట్టొచ్చావు నువ్వు అని అనిందంట. అనగానే మేక తంటుందంట, నక్క నీకు తెలీదు దీంట్లో నీళ్ళున్నాయి, నువ్వు కూడా దుంకు దొరుకుతాయి అంటుందంట. చూసారే, దీంట్లో నీళ్ళున్నాయి, దుంకు దొరుకుతాయి. ఈ మేక ఏం చేసింది? నిజమే కాబోలని దుంకిందంట. ఏం లేవు. మేక పిచ్చిది కాకపోతే గొడవ చేయాలి, ధూమ్ధాం చేయాలి, పొడవాలా, ఏం చేయలే. ఇంకేం చేసిందంటే ఎట్ట పైకి వెళ్ళాలి ఇప్పుడు అని ఆలోచన చేస్తే నక్క అనిందంట, ఇదిగో నువ్వు ఇలా నించో ఈ గోడకి, అంటే బావిలో దీనికి నించో, నేను నీ మీదకెక్కి నీ కొమ్ముల మీదకెక్కి నేను పైకి ఎక్కుతా. ఎడకెక్కుతుందంట? నేను పైకి ఎక్కగానే నిన్ను పైకి లేపుతా, పైకి ఎక్కగానే నిన్ను. ఈ పిచ్చి మేక నిజమే అనుకొని ఏం చేసింది, ఓకే ఎక్కు అని వీపు మీద ఎక్కించుకొని మళ్ళీ కొమ్ముల మీద ఎక్కించుకొని జంపు. ఏది జంప్ అవుతుంటే నన్ను లేపు నన్ను లేపంటే పిచ్చోడా పోరా అని చెప్పి పోతూనే ఉందంట. అంటే నక్క బుద్ధి ఇలాంటిది. ఆ బుద్ధే ఎవరిలో ఉన్నదన్నాడంటే యేసయ్య హేరోదులో ఉంది. మనసులో ఒకటి, పైన ఒకటి. బైబిల్ వీళ్ళకి పెట్టిన పేరేంటో తెలుసా? కపటస్తులు. ఏమయ్యా మార్చ ముందుకెళ్తాను. యేసు ప్రభును ధరించుకున్నవాడు నిన్న నేడు ఒకే రీతిగా ఉంటాడు, ఒకే మాట మాట్లాడతాడు, మాట మార్చడు, మాట తప్పడు, స్వభావం మార్చడు. క్రీస్తును మనం ధరించుకుంటే జిత్తులు మారిన వారిగా ప్రవర్తించము. క్రీస్తు మనలో లేకపోతే నక్కకి మనకి పెద్ద తేడా లేదు. ఈ రోజున్న మాట రేపు ఉండటం లేదు చాలామందికి. ఈరోజు ఒక మాట, రేపు ఒక మాట, ఎల్లుండి ఒక మాట, మొన్న ఒక మాట. అంటే జిత్తులు మారిన నక్క మాదిరే చాలామంది. చాలామంది. అందుకే ప్రభు అంటున్నాడు, కపటస్తులు నాకు హేయులు. వద్దు, అందుకే ప్రభు అన్నమాట హేరోదుని, ఆ నక్కతో వెళ్ళి ఈ మాట చెప్పండి. ఆ నక్క ఎవడంటే ఈడే హేరోదు. హల్లెలూయా, హల్లెలూయా.